హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే చికెన్ పొటాటో గ్రేవీ చేస్తున్నానండి. దీనికోసం నేనైతే స్టవ్ మీద పెనం పెట్టి అందులో కొద్దిగా ఆయిలు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, బిర్యానీ మసాలా దినుసులు వేసి కలిపేస్తున్నాను. ఏ మసాలా ఐటమ్స్కైనా కూడా ఆనియన్స్ అయితే గోల్డ్ కలర్లోకి వచ్చి తీరాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు నేను వీటిని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేస్తున్నాను. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించేస్తున్నాను. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ, రైస్, సంగటి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, టమాటా ముక్కలు వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, పసుపు, కారం, ధనియాల పొడి కూడా వేసి కలిపేస్తున్నాను. నేను ఈ కర్రీకి అయితే వాటర్ యూస్ చేయడం లేదు, ఎందుకంటే టమాటాలో ఉండే వాటర్తోనే చికెన్ అంతా ఉడికిపోతుంది. స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి ఇది. అంతే అండి, టమాటాలు కూడా బాగా గ్రేవీలాగా ఉడికిపోయేసింది. ఇప్పుడు ఇందులో నేను క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు తగ్గిందండి, అందుకే నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. దీనికోసం నేనైతే ఒక మీడియం సైజ్ బంగాళాదుంపను తీసుకున్నాను. దీన్ని నీట్గా తోలు తీసేసి కట్ చేసి నీళ్ళలో వేసి రెడీగా పెట్టుకుంటున్నాను. చికెన్ అయితే ఒక ఆవిరి వచ్చిన తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా, పొటాటో ముక్కలు కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి, మిరియాల పొడి, కొత్తిమీర వేసి కలిపేస్తున్నాను. ఈ చికెన్ నేనైతే సన్న మంట మీదే ఉడికిస్తున్నాను, అప్పుడే వాటర్ అవసరం ఉండదు అంతగా. ఇప్పుడు టమాటాలో చికెన్లో ఉండే వాటరే దీనికి సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ ఒక 80% ఉడికిన తర్వాత స్టవ్ మీద అలాగే మూత పెట్టేసి సన్న మంట మీద 2 మినిట్స్ ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. యమ్మీ యమ్మీగా గుమగుమలాడే చికెన్ అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.